రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా రేపు అనగా జనవరి 10వ తేదీన పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని జిల్లాలో ఉన్నటువంటి అన్ని తాలూకా కార్యాలయాల వద్ద, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని తాలూకా కార్యాలయాల వద్ద ధర్నా కార్యక్రమాలు, అలాగే లబ్ధిదారులతోటి అర్జీలు ఇప్పించేటటువంటి కార్యక్రమం చేపట్టబోతా ఉన్నాం. దీంట్లో గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే తొలి దశగా గత నెలలో అన్ని సచివాలయాల్లో, స్థానిక సచివాలయాల్లో అర్జీలు ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టాం. ఆ తర్వాత రెండో విడతగా ఇప్పుడు నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో ఆయా తాలూకా కార్యాలయాల వద్ద ధర్నాలు, అర్జీలు ఇప్పించే కార్యక్రమాన్ని చేపట్టాం. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి సెంటు స్థలం పట్టణాల్లో, సెంటున్నర గ్రామాల్లో ఇస్తామని చెబితే సిపిఐగా ఆనాడే పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇవ్వమని డిమాండ్ చేశాం. ఇల్లు కట్టుకోవడానికి అవసరమైన 5 లక్షలు ఇవ్వమని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే డిమాండ్ చేశాం. ఆ రోజున అది నెరవేరలేదు. ఇవాళ చంద్రబాబు గారు ఎన్నికల ముందు పేద ప్రజలందరికీ పట్టణాల్లో 2 సెంట్లు ఇచ్చి, గ్రామాల్లో 3 సెంట్లు ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి 4 లక్షల రూపాయలు ఇస్తానని ఎన్నికల వాగ్దానాల్లో చంద్రబాబు చెప్పడం అనేది జరిగింది. ఆ వాగ్దానాన్ని అమలు జరపమని రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ ఆందోళన చేపట్టడం అనేది జరిగింది. ఇది చంద్రబాబు నాయుడు తక్షణమే స్పందించి ఎన్నికల ముందు తాను చేసిన వాగ్దానాన్ని అమలు జరపాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటటువంటి ఈ యొక్క ధర్నా కార్యక్రమాల్లో, అర్జీలు ఇచ్చే కార్యక్రమాల్లో ప్రజలంతా పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.